హాయ్ ఫ్రెండ్స్, ఇక మబ్బులు చూడండి ఎట్లా వస్తున్నాయో. వర్షం, ఫుల్ వర్షం వచ్చేటట్టుంది మాకైతే. నిన్న నుండి కుండపోత వర్షం కురుస్తుంది ఫ్రెండ్స్. మంచిదే, రైతుల కోసం కురుస్తుంది. కానీ అన్ని చెర్లు కుంటలు అవన్నీ తెగుతున్నాయి ఫ్రెండ్స్. ఇగో ఇట్లా ఇది వేరే దేశంలో ఇది మనం ఏమంటాం, పాకురు అని అంటాం కదా, పాకురికి కొన్ని లక్షలట ఫ్రెండ్స్. ఈ పాకురికి వేరే దేశంలో అమెరికా, న్యూజిలాండ్ అట్లా అక్కడ పెంచుతారట ఫ్రెండ్స్. ఇవి పెంచి గార్డెన్లల్లో పెడతారట. నేను ఒక వీడియో విన్నా. ఇగో ఫ్రెండ్స్, ఇప్పుడన్నీ వర్షం తగ్గితే బట్టలన్నీ ఆరుతాయి ఫ్రెండ్స్. బట్టలు ఆరాలందరి. టూ ఫ్లోర్స్ ఉన్న వాళ్ళకి ఏం కాదు ఫ్రెండ్స్, ఓపెన్ ప్లేస్ ఉన్న వాళ్ళకి. కానీ కింద వేసుకునే వాళ్ళకి బట్టలు ఖచ్చితంగా ఆరాలి ఫ్రెండ్స్. అందుకే నేను బిల్డింగ్ ఎక్కిన, మా బట్టలు కూడా ఆరేసిన ఫ్రెండ్స్. ఇవి ఎట్లా మబ్బులు ఎట్లా వస్తున్నాయి చూడండి ఫ్రెండ్స్, ఘోరంగా వస్తున్నాయి మబ్బులు. ఎంత అందంగా ఉన్నాయి మబ్బులు చూడండి. Blue, light blue colour friends. Light blue colour friends. ఇక చేన్లు, పచ్చని పైరు, పైరమ్మ తల్లి ఎంత సూపర్ కనబడుతుంది ఫ్రెండ్స్ చూడండి. చేన్లు చెలుకలు, ఇక మబ్బులు చూడండి ఎంత బాగున్నాయో. వానమ్మ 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 ఒక్కసారన్న వచ్చిపోవే వానమ్మ, వానమ్మ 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 ఒక్కసారన్న వచ్చిపోవే వానమ్మ, వానమ్మ వానమ్మ ఒక్కసారన్న వచ్చిపోవే వానమ్మ. ఒక్కసారి అయింది ఫ్రెండ్స్, ఆ మబ్బులల్లా మెట్లు మెట్లు ఎంత అందంగా కనబడుతున్నాయి మబ్బులు చూడండి. కానీ వేరే విజయవాడ, వరంగల్, భద్రకాళి అక్కడ పాపం హైదరాబాద్ వరద ముంచెత్తి ఘోరంగా అందరూ భయాందోళనలకు గురవుతారు ఫ్రెండ్స్. అది బాధాకరమైన విషయమే. అందరం సంతోషంగా ఉంటేనే మంచిది. కానీ అవి లోకట్టు ప్రాంతాలు కాబట్టి అట్లనే ఉంటాయి. పక్షులు ఎంత సూపర్ పోతున్నాయి చూడండి ఫ్రెండ్స్, కిల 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 ఇప్పుడే మేతకు పోతున్నాయి గుట్ల నుండి. అవి రామచిలుకలు ఫ్రెండ్స్. రామచిలుకలు అవి చెట్టు మీద ఆలినాయి. ఇది కూడా రామచిలుకనే ఫ్రెండ్స్. మబ్బుల శివుడు పార్వతి మెట్లు మెట్లు కట్టినట్టున్నాయి ఫ్రెండ్స్ చూడండి అవి అక్కడ. అవు ఓ, మబ్బులు నీళ్ళు తాగడానికి పోతున్నాయి ఫ్రెండ్స్. మళ్ళీ వర్షం వచ్చేటట్టే ఉంది. అగో మెట్లు మెట్లు చూడండి, ఆకాశంలో ఎంత బాగా కనబడుతున్నాయో. అగో మబ్బు పోయేది కనబడుతుంది ఆ ఫ్రెండ్స్, చూడండి. ఆకాశమును భూమి కలిసినట్టుంది ఫ్రెండ్స్. అక్కడ చూడండి, అక్కడ ఎంత బాగుంది ఫ్రెండ్స్. ఇప్పుడిప్పుడు ఎండలేనట్టు అనిపిస్తుంది. కానీ నైట్ కొట్టి పగలు కురివిస్తే మంచిగా ఉండు ఫ్రెండ్స్. కానీ పగలు కూడా కొడితే ఇబ్బందే, మరి ఏం చేయలేం. ఇక మా వోడి అంగి చూడండి, కడకు పెడితే గిట్ల అయింది. వీడియోని అందరికి షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అగో పక్షుల కిలకిలలు, అగో రామచిలుకలు చూడండి ఫ్రెండ్స్, అగో ఇట్లా పోతున్నాయో. వానమ్మ, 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 ఒకసారన్న వచ్చిపోవే వానమ్మ. మళ్ళీ ఇవాళ ఇంకా ఆషాఢ మాసం చివరి రోజు ఫ్రెండ్స్. ఇది పాలపిట్ట పోతుంది ఫ్రెండ్స్. కావాలన్న రోజు కనబడదు. గద్ద కొంగ పోతుంది. అక్కడెక్కడి నుండో పోతున్నాయి పక్షులు. వానమ్మ, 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 ఒకసారన్న వచ్చిపోవే వానమ్మ. వానమ్మ, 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 ఒకసారన్న వచ్చిపోవే వానమ్మ. లోకట్టు ప్రాంతాల్లో ఉన్న వాళ్ళకి, హైదరాబాద్లోనైతే ఒక బాబు వాటర్లో కొట్టుకుపోతాండు ఫ్రెండ్స్. పాపం వాళ్ళందరినీ చూస్తే చాలా బాధాకరంగా ఉంది. మరి ఇంకేం చేయలేం కదా. 600 చెరువులను తీసేసిరట హైదరాబాద్లో. మనం ఏం చేస్తాం మిత్రమా? వానమ్మ, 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 ఒకసారన్న వచ్చిపోవే వానమ్మ, వానమ్మ, ఒకసారన్న వచ్చిపోవే.
ఆ గుట్ట కనబడుతుంది ఫ్రెండ్స్. ఇక మాకు ఈ గుట్ట ఎక్కడ గుట్టనో తెలియదు, కానీ కనబడుతుంది. ఇన్ని రోజులు నేను చూడలే. రెండు తాటి చెట్ల మధ్యలో నుండి చూడండి ఫ్రెండ్స్. వానమ్మ, వానమ్మ. మబ్బులు ఎంత ఆహ్లాదంగా పోతున్నాయి ఫ్రెండ్స్, చూడండి. ఎంత మంచిగా ఉన్నాయి మబ్బులు. అగో ఇటు చూడండి ఫ్రెండ్స్. మబ్బు వాటర్ తాగడానికి పోతుందని మేము చిన్నప్పుడు అనుకునేటోళ్ళం ఫ్రెండ్స్. అగో నల్లటి మేఘాలు పోతున్నాయి. గుట్ట ఎంత మంచిగా కనబడుతుంది చూడు ఫ్రెండ్స్. ఆ వాటర్ ట్యాంక్ మీదకి వెళ్ళి ఫ్రెండ్స్, గుట్ట కూడా కనబడుతుంది. Bye friends.